ఓం గం గణపతియే నమః. అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి వస్తుంది అంటే హడావుడి మొదలవుతుంది. ముందుగా వారం రోజుల ముందు నుంచే ఇల్లు శుభ్రపరచుకోవడము, రంగవల్లులతో అలంకరించడము, కొత్త బట్టలు కొనుక్కోవడము నుంచి మొదలవుతుందండి. ముఖ్యంగా ఈ వ్రతానికి వినాయక వ్రతకల్పానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే, చాలా రకాల పత్రులు తీసుకొచ్చి మనం పూజిస్తాము. వాటిలో 21 పత్రాలు వినాయకుడికి చాలా ప్రీతి. ఈ వినాయకుడి ప్రీతి అని ఎందుకంటారంటే ఇందులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఒక గణపతి నవరాత్రి 9 రోజులు ఈ పత్రితో పూజించి ఆ పత్రి మన ఇంట్లో ఉండి వాటిని ఆ సువాసనని మనం పీల్చడం వల్ల మనకి ఎంతో చక్కటి ఆరోగ్యం చేకూరుతుందన్నమాట. ఇది వినాయక వ్రత కల్పం వెనుక ఉన్న ఆరోగ్య రహస్యం అండి. ఒక్కొక్క పత్రికి మీకు వివరంగా చూపిస్తాను. ఈ 21 పత్రాలు దొరికితే పర్వాలేదు, లేదంటే కనీసం మనకి మనసుకు నచ్చినట్టుగా 5 రకాల పత్రి కానీ, 9 రకాలు కానీ, 11 రకాలు కానీ కూడా చేసుకోవచ్చండి. ఈ 21 పత్రాలు పెట్టేటప్పుడు ఒక్కొక్క పత్రికి ఒక్కొక్క మంత్రం ఉంది, అది మీకు వివరంగా చెప్తాను. వినాయక వ్రతకల్పంలో ఇంకొక విశేషత కూడా ఉందండి. మనం వినాయక చవితి ప్రతి నెల చవితి, మామూలు చవితి తిథికి కానీ లేదంటే సంకటహర చతుర్థికి కానీ కొబ్బరికాయ కొడతాము. కానీ వినాయక వ్రతకల్పంలో తప్పకుండా దోసపండు నైవేద్యం పెట్టాలండి. వినాయకుడికి దోసపండు అంటే చాలా ప్రీతి. ఈ దోసపండుని మనం తీసుకొచ్చి వినాయక చవితి రోజు వినాయకుడికి సమర్పిస్తే చాలా మంచిదన్నమాట. వినాయకుడికి చెరుకు ముక్కలన్నా, కొబ్బరికాయ అన్నా, అరటిపళ్ళన్నా, దోసపండు, ఇలాగ ఆయనకి ప్రీతికరమైనవి మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు చాలా ఇష్టం అన్నమాట వినాయకుడికి అండి. ఇవన్నీ మనం వీలుని బట్టి చేసుకోవచ్చు. దోసపండు మాత్రం దొరికితే తప్పకుండా తెచ్చి మీరు ముందుగానే సేకరించి ఇంట్లో పెట్టుకోండి. దోసపండు నైవేద్యం పెట్టడం వల్ల విశేష ఫలితం ఉందని గణేష్ పురాణంలో వివరించబడిందండి. వినాయకుడికి అన్ని పత్రాల్లోని గరిక అంటే చాలా ఇష్టమండి. గరికతో పూజ చేయడం వల్ల కూడా వినాయకుడు విశేషంగా మనకి ఆయన కరుణావర్షం మన మీద కురిపిస్తారన్నమాట. ఇక చాలా ఉన్నాయి, అవి మీకు ఒకటి ఒకటి వివరిస్తాను. వినాయకుడికి మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా వినాయకుడికి పూజ చేసిన తర్వాతే కదండి మనం మిగిలిన కార్యక్రమాలు మొదలు పెడతాము. అంటే విఘ్నాల ఘనాలకే అధిపతి అనమాట, విఘ్నరాజు అనమాట ఈ గణపతి. ఈ గణపతి నవరాత్రుల్లో మనం అందరం చక్కగా చేసుకుని అన్ని ఆపదల నుండి, అన్ని విఘ్నాల నుండి గట్టెక్కి మన పిల్లలతో మన ఫ్యామిలీ మెంబర్స్తో చాలా ఆనందంగా జీవించాలండి. వినాయక చవితి అంటే ముందు పెద్దవాళ్ళకంటే పిల్లలకైతే చాలా ఆనందం. వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు, అంత ఇష్టం అన్నమాట పిల్లలకి. మనం వినాయకుడు అష్టోత్తరం చదివేటప్పుడు మన ఇంట్లో ఉన్న ఏ పత్రి పెట్టినా పర్వాలేదు, కానీ 21 నామాలకి మాత్రం 21 పత్రులు మాత్రం తప్పకుండా ఉండాలండి. అంతేకాకుండా వినాయకుడికి మోదకాలంటే చాలా ఇష్టం అన్నమాట. వినాయకుడు మోదక ప్రియుడు. వినాయకుడికి పిండి వంటలన్నా, కుడుములన్నా, ఉండ్రాళ్ళన్నా చాలా ఇష్టం అన్నమాట ఆయనకి. వినాయకుడు చాలా భోజన ప్రియుడు అన్నమాట. ఆయనకి మోదకాలంటే చాలా ఇష్టము, ఉండ్రాళ్ళన్నా చాలా ఇష్టము, ఆరిద కూడా చేస్తారన్నమాట. హరిద్రాన్నం కూడా ఇష్టమేనండి వినాయకుడికి. వినాయకుడి వ్రతం ఆచరించేటప్పుడు ముందుగానే మనం పూజా సామాగ్రి అంతా సమకూర్చుకుంటాం కదా. కానీ మన వినాయకుడిని మాత్రం మట్టితో చేసిన ప్రతిమను మాత్రమే మన ఇంటిలో పెట్టుకుని పూజిద్దామండి. ఇది పర్యావరణానికి ఎటువంటి ఇది ఉండదన్నమాట. మట్టితో చేసిన వినాయకుడిని పూజించడం వల్ల ఆ మట్టిని పూజానంతరం 9 రోజులు నవరాత్రులు గడిచాక ఆ వినాయకుడిని నిమజ్జనం చేయడం వల్ల జలాలు కూడా కలుషితం కావు. ఆ మట్టి వినాయకుడిని మన ఇంటిలో కూడా నిమజ్జనం చేసుకుని దాన్ని మనం మన పూల కుండీల్లో వేసుకోవచ్చు అండి. ఇలా చేస్తే విశేష ఫలితం అన్నమాట. వినాయకుడికి తెల్ల జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం అండి. తెల్ల జిల్లేడు పూలతో కూడా పూజ చేయాలి. వినాయకుడికి సమర్పించే మొదటి పత్రము మాచీపత్రము. ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి అని మాచీపత్రం వినాయకుడి మీద పెట్టాలి. మాచీపత్రం అంటే చూడడానికి ఇది చామంతి ఆకులా ఉంటుందన్నమాట. ఇక రెండవ పత్రము బృహతీ పత్రం. ఓం గణాధిపతయే నమః బృహతీపత్రం సమర్పయామి అని ఈ పత్రాన్ని సమర్పించాలన్నమాట. ఇది బృహతీ పత్రం. ఇక మూడో పత్రము బిల్వ పత్రం అన్నమాట. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి అంటూ ఈ బిల్వపత్రాన్ని సమర్పించాలి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. దూర్వాయుగ్మం అంటే గరిక అండి. గరిక అంటే వినాయకుడికి విశేషమైన అభిమానం అన్నమాట. ఈ గరికతో ఇలా పూజించాలన్నమాట వినాయకుడిని. ఓం హరసునియే నమః దత్తూర పత్రం సమర్పయామి. దత్తూర పత్రము అంటేనండి వినాయకుడికి చాలా ఇష్టం అన్నమాట. ఇది మనం ఉమ్మెత్త అని కూడా అంటాం దీనికి. ఇది ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. బదరీపత్రము అంటే బదరి అంటే రేగు పండు అండి. రేగు చెట్టు ఆకు బదరీపత్రము.
ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి అని ఈ పత్రం ఇలా ఉంటుంది. దీన్ని ఉత్తరేణి అని కూడా పిలుస్తారన్నమాట. ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం సమర్పయామి. వినాయక వ్రతంలో మాత్రం తులసి పత్రాన్ని వాడవచ్చు అండి, మిగిలినప్పుడు వాడకూడదు. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. చూతపత్రం అంటే మామిడి ఆకు అన్నమాట అండి. ఓం వికటాయ నమః కరవీర పత్రం సమర్పయామి అని మనం కలివేర పువ్వులు అంటాము, అది కరవీర పత్రం అండి. అది 10వ పత్రి అన్నమాట. ఈ పత్రాన్ని కూడా మనం సమర్పిస్తే వినాయకుడు విశేషంగా సంతోషిస్తారనమాట. ఓం వికటాయ నమః కరవీర పత్రం సమర్పయామి అని సమర్పించాలి. కరవీర పత్రం అంటే గన్నేరు. ఓం భిన్నదంతాయ నమః విష్ణుపత్రం సమర్పయామి, విష్ణుకాంత పత్రం సమర్పయామి అంటారనమాట. విష్ణుకాంత పత్రం ఇలా ఉంటుందన్నమాట. ఓం వటవే నమః దామినీ పత్రం సమర్పయామి అంటారు. దామినీ పత్రం అంటే దానిమ్మ పండు చెట్టు ఆకన్నమాట, దామి పత్రం అంటారండి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం సమర్పయామి అంటారండి. ఇది దేవదారు పత్రం అన్నమాట. ఓం పాలచంద్రాయ నమః మరువక పత్రం సమర్పయామి అని మరువాన్ని వినాయకుడికి సమర్పిస్తారండి. మరువము అంటే మంచి సువాసన భరితంగా ఉంటుంది. ఇది చాలా పూల మాలల్లో కూడా మనకి మాలల్లో కడతారండి మరువ పత్రం అన్నమాట. ఓం హేరంబాయ నమః సింధువార పత్రం సమర్పయామి అని ఈ పత్రాన్ని సమర్పిస్తారండి. సింధువార పత్రాన్ని వావిలాకు అని కూడా అంటారు. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి అంటారు. ఇది మనం సన్నజాజి అంటాం కదా, విరజాజి, వాటి పత్రం అన్నమాట అండి. ఓం సురాగ్రాయ నమః గండకీ పత్రం సమర్పయామి అంటారు. గండకీ పత్రం అంటే ఈ విధంగా ఉంటుంది. వీటి ఆకు ఏనుగు చెవుల్ని పోలి ఉంటుందన్నమాట. ఇది గండకీ పత్రం అంటారండి. ఓం శమీపత్రం సమర్పయామి అని శమీపత్రాన్ని సమర్పిస్తారండి. ఇది శమీపత్రం అంటే జమ్మి ఆకు అండి. ఈ జమ్మి ఆకుతో పూజించడం వల్ల శని బాధలు కూడా తొలగిపోతాయి అన్నమాట. ఓం వినాయకాయ నమః అశ్వత్థ పత్రం సమర్పయామి అంటారు. అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టు ఆకు అండి, రావి ఆకు. అర్జున పత్రం సమర్పిస్తారండి. తర్వాత అర్జున పత్రము అంటే ఈ విధంగా ఉంటుంది.
అర్జున పత్రము అంటే మద్ది చెట్టు ఆకు అనమాట. ఇది మద్ది చెట్టు ఆకుని అర్జున పత్రం అంటారు. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి అంటారు. అర్కపత్రం అంటే జిల్లేడు అండి. ఇది వైలెట్ కలర్ ఉంటుంది, వైట్ కూడా ఉంటుంది. వైట్ కలర్ జిల్లేడు వినాయకుడికి విశేషమైన ప్రీతి అన్నమాట. ఇవండి 21 రకాల పత్రుల గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే please subscribe my channel. Thank you for watching.